అంటే ఎక్కువ అంటే పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటున్నాడు ఇచ్చిన హామీలను ఎక్కువ అమలు చేస్తున్నావు ఏం అమలు చేసావు అని నాకు అర్థం కదా అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు మీరు సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్లు ఏం అమలు చేశారు చెప్పండి నాకు గ్యాస్ మూడు సిలిండర్లు అన్నారు ఇచ్చారా మూడు సిలిండర్లు ఇచ్చారు చూపించండి నాకు ఈ తొమ్మిది మాసాల్లో లెక్కేస్తే రెండు సిలిండర్లు ఇవ్వాలి ఇచ్చారా ఒక సిలిండర్ ఇచ్చారు మీరు బడ్జెట్ లో కేటాయించింది ఎంత పక్క రాష్ట్రాల కన్నా మేము బాగా చేస్తున్నామని పక్క రాష్ట్రానికి వెళ్ళి చెప్పాను ఇచ్చినటువంటి హామీలను ఏ మేరకు నెరవేర్చారు నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా అరే మందు బాబు మందు అరే మందు బ్రహ్మాండమైన మందు చవగా వచ్చేస్తాయి నాణ్యమైన మందు అన్నారు సార్ ఇప్పుడు అయ్యే బ్రాండ్లు ఏ కొత్త బ్రాండ్ యాడ్ చేశారు ఆ తొంభై తొమ్మిది రూపాయల కంట బ్రాండు అది దాగితే అవుట్ అరగంటకి అన్న మళ్ళీ వేసుకోవటమే ముందు ఎక్కడ ముందు అసలు ఇంటికి వచ్చేస్తున్నాయి మందు బాటిలు మొన్న సిగ్గి ప్యాకెట్లు లాగా సిగ్గి వాళ్ళు పెడతారే ఆ రకంగా షాపుకు ఫోన్ చేస్తే స్కూటర్ తీసుకొచ్చి ఇంటికాడ ఇచ్చేస్తున్నారు అంతేకాదు బెడ్ షాపులు ఊర్లో ఇరవై రూపాయలు ఎక్కసారి తీసుకోవటం బెడ్ షాపులు పెట్టేయటం ఇదే మమ్మల్ని విమర్శించారు కదా మందు గురించి ఏం చేశారని అడుగుతా ఉన్నా మందు బాబుల్ని మొత్తాన్ని మోసం చేశారు ఇవాళ వాళ్ళు మందు వేసుకుని కొద్దికి కిక్కి కానీ ముందు దిడ్డు చేస్తున్నారు చంద్రబాబును దిట్టేస్తున్నారు ఏందండి ఇది ఆ మందుకి ఈ మందు ఓటేగా అప్పుడు కన్నా రేటు అయిపోయింది అనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉంటే ఇచ్చిన ప్రతి హామీని తొంగలు దక్కారు ఒకటి మాత్రం చేశారు దాన్ని ఒప్పుకుంటాను నేను ఆ నాలుగు వేలు ఫ్యాషన్ నిజం ఒప్పుకోవాలి కదా తమ్ముడు తనుడైన వాస్తవం చెప్పమని అది చేశారు అదే చెప్పుకుంటాడు ఇక బాబు ఎక్కడికి వెళ్ళినా అదే చెప్పుకో సూపర్ సివిడ్ అంటే అది మాట్లాడదు తల్లికి వందనం ఏది అయ్యా లోకేష్ గారు నువ్వేది చెప్తున్నావుగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావుగా తల్లికి వందనం నీ డిపార్ట్మెంటే ఏది నాయనా చిట్టి రాజా ఏది అది మాత్రం లేదు అది మాత్రం ఇవ్వరు ఏదో కాకి లెక్కలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు పచ్చిదగ పచ్చి మోసం ఈ రాష్ట్రాన్ని చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పాపాలన్నీ మోయడానికి సిద్ధంగా ఉండయా చిట్టిరాజా లోకేష్ అని చెబుతున్నా ఇవాళ ఏదో చెప్తూ ఉన్నావు నీకు మైకి దొరికింది కదా అని నీకు ఆ షౌట్స్ కొడుతున్నారు కదా ముఖ్యమంత్రి గారు అబ్బాయి అని ఉద్దేశంతో ఏదో చెబుతుంటే అది చూసి బలమనుకొని మాట్లాడవద్దు కాస్త జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకుంటే మంచిదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అది రాజ్యాంగ విరుద్ధమై అది అన్యాయమని మా పార్టీ దాన్ని వ్యతిరేకించింది పార్లమెంట్లో కూడా వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది అదే చాలా మంది మైనార్టీస్ అదే చెప్తున్నారు కదా చాలా మంది మైనార్టీస్ నాయకులు కూటమి ప్రభుత్వంతో కలిసిపోయి మైనార్టీలకు మోసం చేసేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నది అనేది సర్వత్రా వినిపిస్తున్నటువంటి అంశం సరే ఇప్పుడు పాపం షర్మిలారెడ్డి గారు ఏమన్నా నేనేం మాట్లాడలేము ఎందుకు వచ్చిన అంటే ఆమె ఏదేదో మాట్లాడుతుంది పాపం ఆమె ఉనికిని కాపాడుకోవడం కోసం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తన ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది నెంబర్ వన్ దానిలో ఆ ఉనికిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీ అధ్యక్షురాలైనటువంటి మా షర్మినమ్మ గారు కూడా తన ఉనికిని కాపాడుకోవడం కోసం ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు పెద్ద సీరియస్ గా పట్టించుకో మాకండి ఎందుకంటే శైలజానాథ్ ఈజ్ ఏ ఎక్స్ పీసీసీ ప్రెసిడెంట్ ఎక్స్ మినిస్టర్ మాకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి పూర్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన దాని మీద కొద్దిగా ఆమె కామెంట్స్ చేసినా పెద్ద సీరియస్ గా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పదలుచుకున్నా ఏంటంటే జోకులు జోకిలు ఏమన్నాయ్యా కాంగ్రెస్ పార్టీని చూసి భయపడాల్సిన అవసరం ఏముంది చెప్పు ఏమన్నా ఉందా ఏమన్నా ఉంటే కదా కాంగ్రెస్ పార్టీలో వాట్ ఇస్ ద పర్సంటేజ్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వల్లే మేము పైకి వచ్చాం దట్ ఇస్ ట్రూ చూసి భయపడాల్సిన స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లేదు అంతరించిపోయే విధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ దిస్ ఇస్ ట్రూ కాంగ్రెస్ పార్టీ చూసి భయపడుతున్నామని అనుకుని భయపడ బ్రహ్మపట్టం తప్ప కాంగ్రెస్ పార్టీని చూసి భయపడేవాళ్ళు ఎవరూ లేరు అయితే కాంగ్రెస్ పార్టీని చూసి ఎవరు భయపడాలంటే ఓట్లు చేల్తా ఏమో అనేది కంగారు పడతారా ఉంటారు కొంతమంది అంతవరకే తప్ప కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో గెలిచేది కాదు పెట్టేది కాదు అధికారంలోకి వచ్చేది కాదు అన్ని చోట్ల నిలబెట్టే శక్తి లేదు రేపు ఎన్నికల్లో అసలు ఎన్ని సీట్లు పోటీ చేస్తారో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది ఎవరితో అన్నా కలిస్తే కలుద్దామనే ఆశగా ఉంది తప్ప కాంగ్రెస్ పార్టీ అంతరించే దశలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నదనే విషయాన్ని దయచేసి గమనించాలి నేను వేరే ఉద్దేశంలో చెప్పడం లేదు ఇది వాస్తవం ఈ వాస్తవాన్ని కూడా గ్రహించబోతే ఏం చేయను అది హైకోర్టు నాలుగు కేసులు నేను చూశారు కదా నాలుగు కేసులు కాదు ఐ హ్యావ్ గివెన్ ఫైవ్ కంప్లైంట్స్ టు ది పోలీస్ స్టేషన్ పట్టాపురం దానిలో మీ అందరికీ నిన్న కూడా చెప్పాను నేను కంప్లైంట్ ఇచ్చంగానే కేసు రిజిస్టర్ చేయలే తర్వాత ఎస్పీ గారికి రిపోర్ట్ చేశా కేసు రిజిస్టర్ చేయలే జనవరిలో నేను రిటిఫై చేశా అయ్యా నేను కంప్లైంట్స్ ఇస్తే నా కంప్లైంట్స్ రిజిస్టర్ చేయలేదు ఇది రాజ్యాంగ విరుద్ధం ఏ పౌరుడైనా సరే ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తే అది రిజిస్టర్ చేయాలి ముందు అనేది ఒక రాజ్యాంగ బద్దమైనటువంటి సూత్రం దాన్ని పోలీసులు పాటించడం లేదు అని కోర్టులో వేశారు ఆరో తారీఖు బెంచ్కి వస్తుందనగా నాలుగో తారీఖు రిజిస్టర్ చేశారు ఆయన నాలుగు కేసులు ఆ నాలుగు కేసుల్లో నేను అయ్యన్న పాత్రుడు గారు ఆయన ఎక్స్లో పెట్టాడు నన్ను పచ్చి బూతులు తిప్పుతూ ఎవరు అయ్యన్న పాత్రుడు గారు అప్పుడు ఎక్స్ మినిస్టర్ ఇప్పుడు సభాపతి ఆయన నోరు సంగతి తెలుసుగా మీకు ఎంత భయంకరమైన నోరో ఆయన ఎక్స్ లో ట్వీట్ చేస్తే దాన్ని పెట్టి పెట్టా అది రిష్ చేశారు కానీ ఆయన పేరు రాయలే అక్కడ మరి మనకి ఆయనకి ప్రత్యేకమైన ప్రివిలేజ్ ఉందేమో నాకు తెలియదు దాంతో పాటు ఒక నలుగురో ముగ్గురో ఎక్స్ లోను అదేవిధంగా ఫేస్బుక్ లోను జగన్మోహన్ రెడ్డి గారిని భారతమ్మ గారిని మార్ఫింగ్ చేసి పెట్టారు దానిలో మన చిట్టిరాజా కూడా ఉన్నాడు చిట్టిరాజ అంటే తెలుసుగా పసిరాజా అదే పుప్పు రాజా అదే నారా లోకేష్ రాజా ఆయన కూడా ఉన్నాడు ఆయన పిట్ లో పెట్టింది దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చా అది మాత్రం లిస్ట్ చేయలే మన పోలీసులు మనకు చిట్టి రాజా గాని పోలీసులు కానీ పెద్ద రాజా ఆయనే ట్రాన్స్ఫర్ చేసేది ఆయన ఎస్పీ పోస్టింగ్ ఇచ్చేది అందుకని ఆయన మీద మాత్రం కేసులు ఇచ్చేది చిత్రం ఐదు కేసులు ఇస్తే ఈ రెండు జరిగినాయి ఇది రాజ్యాంగ విరుద్ధం దీన్ని పోలీసులు డీజీపీ గారు పోలీసు వ్యవస్థ దీని మీద యాక్షన్ తీసుకోకపోతే న్యాయ వ్యవస్థలోకి వెళ్లి పోరాడతాం ఈ కేసును వదిలిపెట్టే ప్రశ్న లేదు ఇది పౌరుడి హక్కు ఎవరైనా సరే చట్టం ముందు ఎవరైనా సరే చట్టం ముందు సమానం ఆయన ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా నువ్వైనా నేనైనా డీజీపీల్ని ఎస్పీల్ని ట్రాన్స్ఫర్ చేసే లోకేష్ అయినా సమానం కేసు పెట్టాల్సిందే తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయండి తప్పులేదు ఇన్వెస్టిగేషన్ మీకు నీకు ఆధార్ నుండి కేసు పెడతారు ఆధార్ లేకపోతే కేసు పెట్టరు అమ్మమ్మో మేము లోకేష్ గారి మీద కేసు అంటే వాట్ ఈస్ దీస్ ఎక్కడికి వెళ్తుంది ప్రజా ప్రజాస్వామ్యం లోకేష్ మీద కేసు పెట్టేంత వరకు నా న్యాయ పోరాటం జరుగుతుంది కేసు రిజిస్టర్ వరకు నా న్యాయ పోరాటం సాగుతుంది దీనిలో వెనక్కు తగ్గే ప్రశ్నే లేదు చట్టం ముందు లోకేష్ అయినా లోకేష్ నాన్నగారైనా నేనైనా నువ్వైనా ఎవరైనా సమానమే అని నిరూపించడమే నా ముందున్న ప్రస్తుత కర్తవ్యం ఈ కేసులో దీనికి తుది వరకు పోరాడతాను నాకు లాయర్ ఫీజు కూడా లేదు నేను వెళ్ళి పోరాడు నేనే ఆర్గ్యూ చేసుకుంటున్నాను దట్ ఈస్ ద ప్రొవిజన్ గివెన్ బై ది కాన్స్టిట్యూషన్ ఎవరి కేసు వారు వాదించుకోవచ్చు నా కేసు నేను వాదించుకుంటా నా కొంత లా పరిజ్ఞానం ఉంది కాబట్టి ఇంకొద్దిగా బాగా వాదించుకుంటాను చాలా మంది సలహాలు తీసుకుంటా కాబట్టి నాకు ఫీజు లేదు ఫీజు లేదు కాబట్టి నడుస్తూనే ఉంటాం ఒక రోజు వెళ్తాం నేను వెళ్ళాను కూర్చున్నాం కోర్టు వారి ముందు హాజరయ్యాం ఆర్గ్యుమెంట్ చెప్తాం వారు మళ్ళా పదహారో తారీఖు వాయిదా వేశారు పదహారో తారీఖు వెళ్తాం పదహారో తారీఖు మళ్ళా కోర్టు వారికి విన్నవిస్తాం దీని తుది వరకు పోరాటం సాగుతుంది నాదంతా ఒకటే అధ్యాయం నేను ఎవరి మీద కేసు పెట్టానో అది కాగ్రెజబుల్ అఫెన్స్ కాబట్టి వారి మీద కేసు రిజిస్టర్ చేయవలసింది ఆయన అయ్యన్న పాత్రుడైనా చంద్రబాబు నాయుడు గారి కుమారు లోకేష్ అయినా కేసు రిజిస్టర్ వరకు నా పోరాటం కొనసాగుతుంది